Hello everyone, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ క్యారెట్ తురుము. మీడియం సైజు 3 క్యారెట్లు తీసుకొని, అంటే మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం తీసుకోవాలండి, మనకు తెలుస్తుంది ఎంత అనేది. ఇలా 3 క్యారెట్లు తీసుకున్నానండి నేను. మీడియం సైజ్ తీసుకొని పీల్ తీసేసుకొని ఫ్రెష్గా కడిగేసుకోవాలి. మనం తురుముకోకుండా పీసెస్గానైనా కట్ చేసుకోవచ్చు, కొబ్బరి తురుమే దాంతో అయినా తురుముకోవచ్చు, లేదు పీసెస్గా కట్ చేసుకొని అయినా మనం ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. పీస్ ఇలా తురుముకుంటే కొంచెం వేగినట్టుగా ఉంటుంది, బాగుంటుంది, మెత్తగా అవుతుంది కాబట్టి అలా తురుముకున్నామన్నమాట. ఇలా తురుముకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. 1 టీ స్పూన్ సరిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మాడకుండా మనం కలుపుతూ నిదానంగా కలుపుకోవాలంటే మనం కొద్దిగంత క్యారెట్ తురుము పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి కానీ లో ఫ్లేమ్ పెట్టి కానీ కలుపుతూ ఉండాలన్నమాట.
మనం లో ఫ్లేమ్ కానీ మీడియం
ఫ్లేమ్ కానీ పెట్టి మగ్గించుకుంటాం కాబట్టి ఒక 10 మినిట్స్ ఈజీగా పడుతుందండి. చూడండి, ఇలా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఎల్లో కలర్లో వచ్చినప్పుడు మనం దీన్ని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్లో నుండి తీసి పక్కన ప్లేట్లో పెట్టేసేసుకోవాలి. మొత్తం ప్యాన్లో ఏం లేకుండా 1 టీ స్పూన్కి కొంచెం తక్కువ ఆయిల్ వేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో కడిగేసుకున్నా సరే, లేదా అలా పెట్టుకున్నా సరిపోతుంది. అదే ప్యాన్లో కొంచెం 1 టీ స్పూన్కి కొంచెం తక్కువ, అది మన ఇష్టం అనమాట. ఆల్రెడీ మనం 1 టీ స్పూన్ క్యారెట్ తురుములో వేసాం కాబట్టి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, క్యారెట్ని బట్టి క్యారెట్ తురుమును బట్టి మనం జీలకర్ర ఆవాలు మినపప్పు తీసుకోవాలి. తర్వాత దొడ్డు మినపప్పు కానీ కట్ట మినపప్పు కానీ తీసుకొని ఇలా లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలి అంతే అండి, ఎక్కువ మాడకూడదు. లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తుంచుకొని గింజలన్నీ తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ రెబ్బ కరివేపాకు, అంటే ఒక 4-5 రెక్కల కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ లైట్గా మగ్గించుకోవాలి. మాడకూడదు, గోల్డెన్ బ్రౌన్ రాకూడదండి, లైట్గా మగ్గించుకోవాలి. తర్వాత ఒక 2 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని చిన్నవి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకొని లైట్గా దీన్ని కూడా ఒక 10 సెకండ్స్ మగ్గించుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి మనం ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు ఉండకూడదు, మాడిపోతుంది. ఇలా లైట్గా మగ్గిన తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదండి, లో ఫ్లేమ్ పెట్టుకొని క్యారెట్ తురుముని మొత్తం ఇప్పుడు పోపులో వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మసాలాలు మొత్తం క్యారెట్ తురుముకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ అంటే ఒక 3 పించుల పసుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు పసుపు, ఎందుకంటే ఆల్రెడీ క్యారెట్ కొంచెం ఎల్లోయిష్లో ఉంటుంది కాబట్టి, ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుంది కాబట్టి 3 పించుల పసుపు సరిపోతుంది. పసుపు వేసుకున్న వెంటనే మనకి రుచికి తగ్గట్టుగా కారం పొడి అండి. మనం పిల్లలకి పెట్టాలనుకోండి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనం పెద్దవాళ్ళం చపాతీకి కానీ కొంచెం కారం తింటేనే స్వీట్నెస్ రావద్దు అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. అది మన రుచిని బట్టి ఉంటుంది, మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒక 50 సెకండ్స్ అదే 1 మినిట్ ప్రాసెస్లోనే ఇదంతా కంప్లీట్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇది అప్పటికప్పుడు చేసుకొని తింటేనే రైస్కి చాలా బాగుంటుందన్నమాట. చపాతీకి కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. Please subscribe my dear friends.